ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను నేను. యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడవ వచనము. శ్రమలు హింసల విషయంలో ప్రభువు చెప్పిన మాటలు నిజమైనవి. ఏ అనుమానం లేకుండా ఆ శ్రమల్లో నా వంతు నేను అనుభవించాల్సిందే. నేను ధాన్యం త్రొక్కబడుతున్న కళ్ళంలో పడుకొని ఉన్నాను. నా మీదుగా ధాన్యాన్ని నూర్చే కొయ్య వెళుతూ నన్ను నలగ్గొడుతూ ఉంది. ఆ నూర్చే కొయ్య ప్రక్కన పెట్టబడాలని, ఒక గోడకు వేలాడదీయబడాలని నేను నిరీక్షించడం లేదు. నేను శత్రుదేశంలో ఉన్న సమయంలో సుఖం శాంతి దొరకాలని ఎలా ఆశించగలను? అదేమైనా నా సొంత ఇల్లా? చెరలో ఉన్నప్పుడు సంతోషం అనేది దొరుకుతుందా? అరణ్యంలో ఉన్నప్పుడు సౌకర్యాల కోసం వెతుకుతామా? ఈ లోకంలో ఉండగా నాకు విశ్రాంతి లేదు. ఇది మంటలు కక్కుతూ ఉన్న ఉక్కు కొలిమి. సుత్తితో నిరంతరం కొట్టబడుతూ ఉన్నాను. నా అనుభవం అంతా నా ప్రభు చెప్పినట్లే ఉంది. ధైర్యము తెచ్చుకొనుడి అని ఆయన నాతో అన్నాడు. అయ్యో, నేను క్రిందకు త్రోసివేయబడడానికి వెంట్రుకవాసి దూరంలోనే ఉన్నాను. నేను విపరీతంగా అలసిపోయి ఉండడం వలన నా ఆత్మ కృశించిపోతూ ఉంది. అయితే నేను ఇలాంటి ఆలోచనలకు తావివ్వకూడదు. ధైర్యము తెచ్చుకొనుడి అని ప్రభు చెబుతూ ఉంటే కృంగిపోవడానికి నాకెంత ధైర్యం? నన్ను ప్రోత్సాహపరచడానికి ఆయన ఏం చెబుతున్నాడో చూడండి. తన విజయం గూర్చి మాట్లాడుతూ నేను లోకమును జయించి ఉన్నాను అని అంటున్నాడు. నా పోరాటం కంటే ఆయన చేసిన పోరాటం ఎంతో గొప్పది. రక్తం కార్చాల్సినంతగా నేనింకా పోరాడలేదు. జయించే విషయంలో నేనెందుకు నిరాశపడాలి? నా ప్రాణమా, ఇలా చూడు. నా శత్రువు ఒకసారి చిత్తుగా ఓడించబడ్డాడు. ఓటమి పాలైన శత్రువుతో నేనిప్పుడు యుద్ధం చేస్తున్నాను. ఓ లోకమా, యేసు ఇప్పటికే నీ మీద జయం పొందాడు. తన కృప నాకివ్వడం ద్వారా నాలో మళ్ళీ నిన్ను ఓడిస్తాడు. అందువల్లనే నేను ధైర్యం తెచ్చుకొని ఉన్నాను. జయశాలి అయిన నా ప్రభువును గూర్చి గానం చేస్తున్నాను.